నమస్తే, welcome to swecha TV. ప్రస్తుతం నేనైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను. మరి ఇక్కడ గత కొన్ని రోజులుగా కూడా telangana లో అయితే గో బ్యాక్ marvadi అనే ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ లో అయితే ఉంది. దానికి సంబంధించినంత వరకు కూడా ఇది కావాలని చెప్పి హిందువులని విడగొట్టాలి అని చెప్పి కుట్రపూర్వకంగానే ఇదంతా జరుగుతుందని చెప్పి కూడా ఇక్కడికి కొంతమంది రావడం అయితే జరిగింది. ఒకసారి దీని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, నమస్తే అండి.
నమస్కారం అండి.
అంటే telangana లో గత కొన్ని రోజులుగా కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న ఇష్యూ గో బ్యాక్ మార్వాడీస్. మరి మార్వాడీస్ వల్లనే ఇక్కడ telangana లో కూడా కుల వృత్తులు దెబ్బతింటున్నాయని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నారు. మరి దీనికి మీరేమంటారు?
గో బ్యాక్ marvadi ఉద్యమం అని చెప్పేసి ఫస్ట్ అన్నారు. ఆ తర్వాత గో బ్యాక్ marvadi మేము అనట్లేము, గో బ్యాక్ marvadi culture అని చెప్పి తర్వాత చెప్పారు. మళ్ళీ ఏం చేస్తా ఉన్నారు, మేము వాళ్ళని వెళ్ళిపోమనట్లేదు, వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, స్వేచ్ఛ ఉందని చెప్తా ఉన్నారు. అటువంటప్పుడు ఇక్కడ ఏం కదా చెప్తా ఉన్నారు. నేనేంటంటే వాళ్ళు చేపట్టినటువంటి ఉద్యమం వెనుక వాళ్ళ నిజంగా వాళ్ళకి క్లారిటీ ఉందో లేదో అర్థం కాని విషయం. ఎందుకంటే ఈరోజు గో బ్యాక్ marvadi ఉద్యమం తీసుకున్నటువంటి దాని వెనుక ఉన్నటువంటి శక్తులు ఎవరో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు కంచెలే లాంటి సంఘ విద్రోహ శక్తి అంటా ఉన్న ఈరోజు సంఘ విద్రోహ శక్తి ఈరోజు వచ్చి రాష్ట్రంలో చిచ్చు పెట్టి ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణం నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ కుట్ర పట్ల నిజంగా కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. hindhusamajam నుంచి కూడా దళిత సామాజిక వర్గాన్ని దూరం చేయడానికి హిందూ సంస్కృతి మీద, హిందువుల మీద దాడి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను.
కానీ ఇదంతా కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మోంజా మార్కెట్ లో ఒక దళిత యువకుడిని మార్వాడీలందరూ కూడా పార్కింగ్ విషయంలో కొట్టినందుకు గాను ఇదంతా కూడా రేజ్ అయిందని అంటున్నారు. మరి ఏమంటారు?
ఇప్పుడు మోండా మార్కెట్ లోపల దళిత వ్యక్తి పైన కులం పేరుతో దూషణ చేసి దాడి చేశారు. అందుకే మా telangana లో వచ్చి వ్యాపారం చేస్తూ మా దళితుల మీద దాడి చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఉద్యమం మొదలు పెట్టామని చెప్తా ఉన్నారు వాళ్ళే. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారు, దళితుల మీద దాడితో మొదలైన ఉద్యమం కాదు ఇది, గతంలోనే మేము 5-6 ఏళ్ల క్రితమే ఈ ఉద్యమాన్ని తీసుకున్నాం, కాకపోతే ఈ యొక్క గొడవతోటి మళ్ళీ కూడా ఇది ఉద్యమం ఊపుందని చెప్తా ఉన్నారు. నిజంగా కూడా అది మార్వాడే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇంకేదైనా సామాజిక వర్గం కావచ్చు, ఖచ్చితంగా కులం పేరుతో దూషణ చేస్తే వారిని ఖచ్చితంగా మనం నిందించాల్సిందే, వారి మీద ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ ఎస్ఆర్సీ కేసులు పెట్టాల్సిందే, వారి మీద చర్యలు తీసుకునే విధంగా మీరు ముందుకెళ్లాల్సిందే. ఖచ్చితంగా మనం అందరం కూడా ఆ రకంగా వ్యక్తికి న్యాయం జరిగే విధంగా మనం పోరాడదాం. అంతేగాని ఏదో ఒక సామాజిక వర్గం నుంచి దాడి చేసి చెప్పేసి ఒక సామాజిక వర్గాన్ని మొత్తమే బహిష్కరణ చేస్తామంటే దీన్ని ఎట్లా సమంజసము? దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చెప్పే ఆర్టికల్ 9 ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంత ప్రజలు ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతంకి వెళ్ళైనా స్వేచ్ఛగా జీవించవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, బతుకోవచ్చు. ఆ యొక్క చట్టమే చెప్తా ఉంది. అలాంటప్పుడు ఒక ప్రాంత వాసన వెలగడానికి ఏ రకమైన అధికారం ఉంది? కాదు కదా. నిజంగా కూడా ఆ యొక్క వ్యక్తులతోటి కూడా స్థానికంగా ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు ఖచ్చితంగా వారి మీద మనం చర్యలు తీసుకుని పోరాడదాం, వాళ్ళకి అన్యాయాన్ని అరికడదాం. అంతేగాని ఏదో ఒకరు చేశారని చెప్పేసి బహిష్కరణ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను తెలియజేస్తాను.
ఓకే, అంటే దానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు బాగా హాట్ గా హీట్ గా నడుస్తుంది. అండ్ రేపు 22న కూడా మొత్తం telangana బంద్ చేయాలి, marvadi go back అనే నినాదం తీసుకొని అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి ఏమంటారు? ఆల్రెడీ బంద్ కి పిలుపునిచ్చారు కదా.
వాళ్ళు బంద్కు పిలుపునిచ్చి ఇలాంటి కుట్రలు ఎన్ని చేసినా telangana ప్రజలు దానికి సిద్ధంగా లేరు. telangana సమాజం జాగృతమైన సమాజం. ఈ ఉద్యమం అనుకున్నటువంటి కుట్రదారులు ఎవరో గమనించాల్సిన అవసరం ఉంది. దుర్మార్గుడు సంఘ విద్రోహ శక్తుల యొక్క రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతం లోపల telangana ఆత్మ ఉద్యమం వెనుక చాలా కొంత స్థానిక ఉద్యమాలు చేసిన క్రమం లోపల కొంత నష్టాన్ని చవి చూసాము. ఆ తర్వాత కరోనా సమయంలో రాష్ట్రం నష్టపోయింది. ఈ రోజు గో బ్యాక్ marvadi ఉద్యమం తీసుకొచ్చి ఏదో మార్వాడీల మీద ఉద్యమం చేస్తా ఉన్నారు. రేపన్నాడు దాడులు మొదలు పెడతారు. రాష్ట్రము అగ్గిపాలు కావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా ఇక కుట్రలు ఆలోచన చేయాలి. ముందస్తుగా ప్రభుత్వం మేల్కొనికి ఉద్యమాన్ని ఇప్పుడు ఆపకపోతే, వీళ్ళకి కుట్రలను ఛేదించకపోతే, వీళ్ళని చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తు లోపల telangana రాష్ట్రం కూడా చాలా ఇబ్బందులు పాలే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క రాష్ట్రం లోపల ఎవరైతే కుట్రలు చేస్తారో లేక మన కంచాయిల లాంటి వ్యక్తులు రాహుల్ గాంధీని కలిగించిన తర్వాతకి ఇక్కడ మొదలైంది. ఇది ఇక్కడనే కాదు, దేశవ్యాప్తంగా కూడా కొన్ని చోట్ల భాష పేరు మీద, కొన్ని చోట్ల ప్రాంతం పేరిట మొదలైనటువంటి ఉద్యమం ఉంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క కుట్రను కూడా సమాజం అర్థం చేసుకుంటుంది, దానికి సిద్ధంగా ఉంది. వీళ్ళ యొక్క ఉద్యమాన్ని వీళ్ళ యొక్క ఎవరైతే బంధువులు కూడా పిలుపునిస్తారో దాన్ని ఎదుర్కోవడానికి కూడా మిగతా సమాజం కూడా సిద్ధమవుతా ఉంది. ఎందుకంటే వీళ్ళ యొక్క కుట్రలు మొదటి నుంచి బాగా గమనిస్తే హిందువుల మీద విషం కక్కడానికి ఒక టీం ప్రయత్నం చేస్తా ఉంది. మేధావులు, కవులు, కళాకారుల పేరుతోటి వీరు ముందుకు వస్తూ ఉంటారు. అని telangana లో వేరే వాళ్ళు ఎవరు లేరు. ఆ మేధావులు, కవులు, కళాకారులుగానే కంచాయిలయ్య, హరగోపాలు, ఈ కమ్యూనిస్టులు వీళ్ళే కనపడతారు. ఇంకా మీరు ఎవరు లేరా? ఎందుకంటే ఎందుకు వీళ్ళు హిందూ వ్యతిరేక ఉద్యమము, హిందువులపై కుట్ర చేస్తామని చెప్పి మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే, గతం లోపల ఇదే కంచాయిలయ్య ఓయూ లోపల పెద్ద కూర పండుగ బీ ఫెస్టివల్ అని చెప్పేసి ఆవును కోసి కూర వండి పెట్టి హిందూ సమాజాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం తీసుకొచ్చాడు. ఈ బ్రాహ్మణ స్థానికులే కదా, వాళ్ళ మీద ఎట్లా ఉద్యమం తీసుకొచ్చాం? ఆ తర్వాత సామాజిక స్మగ్గులు అని చెప్పేసి కోంటల మీద ఉద్యమం చేసి వాళ్ళు మన వాళ్ళే కదా. అలాంటప్పుడు నువ్వు ఈరోజు ఈ మార్వాడీలు గో బ్యాక్ అంటూ కోమటి వాళ్ళు, హిందూ కోమటి వర్గాలు మా వాళ్ళు వాళ్ళకి అన్యాయం చేస్తామని చెప్తా ఉన్నావు. అంటే ఇక్కడ మీరు ఎవరిని ఏ రకం చేస్తారు? హిందువులు కాని వారు, హిందూ ఏతరులు, హిందూ విషయం చింపే వాళ్ళు ఈరోజు హిందువుల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. hindhusamajam కూడా ఆలోచించాల్సిన ఉంది. ఈ కుట్రలను గమనించి వారిని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఈరోజు hindhusamajam జాగృతం అవుతుంది ఖచ్చితంగా.
Okay, right, thank you.